హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. మణికర్ణిక వ్యాఖ్యానం అండి, భాగం 1. ఎవరి ఉచ్ఛ్వాస నిశ్వాసల వల్ల వేదాలు ఉద్భవించాయి? ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అగస్త్యుడు కుమారస్వామిని అవిముక్తి క్షేత్రమైన కాశీ ఎప్పటి నుంచి ఉన్నది? మోక్ష కారణము ఎలా అయ్యింది? అంతకు ముందు అక్కడేముంది? గంగానది లేనప్పుడు కూడా కాశీ ఉన్నదా? రుద్రనివాసం అనే పేరెట్లా వచ్చిందో వివరించమని వేడాడు. అప్పుడు స్కందుడు ఇలా చెప్పాడు. ప్రళయకాలంలో స్థావర జంగమలన్నీ వచ్చి సూర్యుడు గ్రహ నక్షత్రాలు లేక సమస్త బ్రహ్మాండము చీకటిగా ఉండేది. శూన్యమైన ఆకాశము ఇతర తేజస్సు చేత వృద్ధి పొందేది. దృష్టలెవరూ లేని సమయంలో శబ్ద స్పర్శ రసగంధ గంధాదులు లేని కాలములో దిక్కులు కూడా తెలియని స్థితి ఉండేది. అప్పుడు తత్వత్ బ్రహ్మ అనే వేదం ఎవరి గురించి చెప్పిందో, నామరూపాలు ఎవరికి లేవో, స్థూల సూక్ష్మ రూపాలు ఎవరికి లేవో, అనంత స్వరూపుడెవడో, నిర్వికల్పం మాయా రహితం అది అసంవిత్తు అని పిలువబడుతుంది. ఈ అద్వితీయుడు సృష్టి చేయాలని సంకల్పించాడు. దీని నిర్వహణలకు ఇంకొకరు తోడు కావాలని అనుకున్నాడు. అప్పుడు మాయాశక్తిని సృష్టించాడు. అది సర్వజ్ఞత్వం, సర్వజ్ఞానం కలది, అంతటా నిండి ఉండేది, అన్నిటినీ చూసేది, అన్నిటినీ సృష్టించేది. అది దానినే పర అన్నారు. ఆ తరువాత బ్రహ్మను సృష్టించాడు. సృష్టికి అధ్యుడను మాయ ఆయన నేనెప్పుడు విడిచి ఉండదు. ఆ మాయనే ప్రకృతి అంటారు. మాయాకాల స్వరూపిణి ఈశ్వర శక్తి ఏ ప్రకృతి. ఆ పరాశక్తిని ఈశ్వరుడు రపించాడు. వారి ఆనంద ఫలితమే ఈ కాశీపట్టణము. ప్రళయకాల మందు కూడా శివాశివులు దీన్ని వదిలిపెట్టరు. మహాప్రళయములో సముద్రాలు భూమి వికలము అయినప్పుడు తాను విహరించటానికి ఈశ్వరుడు కాశీని నిర్మించాడు. ఆనందాన్నిస్తుంది కనుక ఇది ఆనందవనం అనే పేరు తెచ్చుకొన్నది. పార్వతి పరమేశ్వరులకు ఇంకా ఏమి సృష్టించాలి అన్న ఆలోచన వచ్చింది. పార్వతీదేవి వైపు సాభిప్రాయంగా చూశాడు. వెంటనే ఆమె శరీరం నుండి సత్యగుణోపేతుడైన అచ్యుతుడు ధ్రువించాడు. అప్పుడు శివుడు అతనితో, నువ్వు విష్ణువు అనే పేరుతో పిలువబడతావు. నా ఉచ్ఛ్వాస నిశ్వాసల వల్ల వేదాలు ఉద్భవిస్తాయి అని చెప్పి విష్ణువుకు బుద్ధిత్వానికి అధిపతిని చేశాడు. శివుడు ఆనంద కానవనానికి పార్వతితో సహా వెళ్ళి పోయాడు. విష్ణువు శివుని గురించి తపస్సు చేయ సంకల్పించాడు. సుదర్శన చక్రముతో భూమిని త్రవ్వి ఒక పుష్కరిణి ఏర్పాటు చేశాడు. అందులో ఆయన చెమట బిందువులు పడి నీటితో నిండిపోయింది. దాని ఒడ్డున తీవ్ర తపస్సును కదలకుండా చేసి స్థాణువే అయ్యాడు. ఈశ్వరుడు సతీ సమేతంగా వచ్చి మెచ్చాడు. ఎల్లప్పుడూ శివపార్వతులను దర్శించే భాగ్యం ప్రసాదించమని విష్ణువు వరం అడిగాడు. సరేనన్నాడు శివుడు. విష్ణువు కఠోర తపస్సుకు ఇంకో వరం ఇచ్చాడు. విష్ణువు తపస్సు చూసి ఆనందంతో శిరస్సు ఊపుతుంటే ఆయన మణికర్ణిక అనే కర్ణ భూషణం ఒకటి జారి పుష్కరిణిలో పడింది. అది ఇక నుంచి ఆ ప్రదేశం అంటే విష్ణువు తవ్విన పుష్కరిణి మణి కర్ణిక అని పిలువబడుతుందని చెప్పాడు. అప్పుడు విష్ణువు శివ, నీ వల్ల ఈ పుష్కరిణి మణికర్ణిక అవటం ఆనందంగా ఉంది. ఇది ఉత్తమోత్తమైనదని అవ్వాలి. ఇక్కడ ఎప్పుడూ మహోదయం కావాలి అని కోరాడు. సరే అనన్నాడు. భవుడు శివుని మరీ పరిపరి విధాల స్తోత్రం చేశాడు. ఎక్కడ యముని భయం ఉండదో, ఎక్కడ గర్భ నరకం ఉండదో అదే కాశీ అని స్కందుడు అగస్త్యర్షికి చెప్పాడు. నేను యువకుడిని, నాకు మరణం చాలా దూరం ఉంది. మృత్యువు గురించి నాకు ఇప్పుడే విచారం ఎందుకు అనుకునేవాడికి యముడు దున్నపోతు గట్టరావం వినిపిస్తుంది. శరీరం మీద ఆసక్తి దూరం చేసుకున్న వాడికి, శివునిపై దృఢ చింతతో ఉన్నవాడికి శివపురి నివాసం కలుగుతుంది.